హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని స్పెషల్ రెసిపీ karthikamasam special అరిటాకు భోజనం. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు తినడానికి వీలుగా నూనె, ఉల్లి, వెల్లుల్లి లేకుండా తయారు చేసిన సాత్విక భోజనం అండి ఇది. ఇప్పుడు ఈ రెసిపీస్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం మనం చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఒక 2 బౌల్స్ని తీసుకోండి. ఒక బౌల్లోకి పచ్చి పులుసుకి, ఒక బౌల్లోకి కొబ్బరి పచ్చడికి చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ వేస్తున్న చింతపండు ఇది పచ్చి పులుసుకి సరిపోతుంది. ఇప్పుడు ఈ కొంచెం చింతపండు కొబ్బరి పచ్చడికి నానబెట్టుకుందాము. దీనిలో కూడా కొంచెం వాటర్ వేసుకుని 5 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా మీరు తినే పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కొబ్బరి పచ్చడిని రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. నేను కొబ్బరి పచ్చడి కోసం 6 కారం గల పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి పాన్లో వేసుకున్నాను. మీరు మీరు తినే కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకోండి. ఇలా వేసుకుని ఆయిల్ వేయకుండా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుని వీటిని పక్కకు తీసుకోండి. ఇప్పుడు కొబ్బరి పచ్చడిని రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే నేను ఈ పచ్చడి కోసం ఒక కొబ్బరిలోని హాఫ్ కొబ్బరిని తీసుకుని ఇలా పొడవాటి చీరికల్లా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. మీరు మీ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చిక్కటి గుజ్జుగా చేసుకుని వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకుని మూత పెట్టుకుని అవసరమైతే కొన్ని వాటర్ వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువగా వాటర్ వేసుకొని పచ్చడిని జారుగా చేసుకోవద్దు, రైస్లోకి అసలే బాగోదు. ఇలా కచ్చాబచ్చాగా ఉంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముద్దపప్పుని రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక కుక్కర్ని తీసుకుని హాఫ్ కప్ పెసరపప్పును వేసుకోండి. ఈ ప్లేస్లో మీరు కందిపప్పును కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులో కొన్ని నీళ్ళు వేసి ఒకసారి బాగా కడిగి 1 గ్లాసు వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు వాడుకునేది కందిపప్పు అయితే 1 కప్కి 2 కప్స్ వాటర్ని వేసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఉడికేలోపు మనం పచ్చి పులుసుని రెడీ చేసుకుందాము. దీనికోసం 2 ఫ్రెష్ నాటు వంకాయలను తీసుకోండి. వీటిని పుచ్చులు లేకుండా చూసుకోవాలి. ఈ వంకాయలను శుభ్రంగా కడిగి ఇలా 4 చీలికలుగా కట్ చేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టుకుని వీటిని కాల్చుకోవాలి. మాకు నాటు వంకాయలు దొరకక నేను హైబ్రిడ్ వంకాయలనే వాడుతున్నాను. మీకు గనక నాటు వంకాయలు దొరికితే వాటినే వాడండి, అవే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఇప్పుడు వంకాయలతో పాటు పచ్చిమిర్చిని కూడా కాల్చుకుందాము. దీనికోసం నేను కారం గల 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను. వీటిని కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఈ 4 పచ్చిమిర్చిని ఇలా స్టవ్ మీద పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోతాయి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని ఈ పచ్చిమిర్చిని వంకాయల్ని కాల్చుకోవాలి. వంకాయలు కాలడానికి కనీసం 15 నిమిషాల టైం అన్నా పడుతుంది. పచ్చిమిర్చి అయితే 2-3 మినిట్స్లోనే రోస్ట్ అయిపోతాయి. ఇలా కాలిన తర్వాత వీటిని పక్కకు తీసుకోండి. ఇప్పుడు వంకాయల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లిగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. అలా అయితే వెంటనే మాడిపోయి లోపల ఉడకకుండా పైన బ్లాక్ కలర్ వచ్చేస్తాయి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. మీరు వాడేవి నాటు వంకాయలు అయితే మీకు 7-8 మినిట్స్లోనే కాలిపోతాయి. ఇలా కాలిన తర్వాత వీటిని పక్కకి తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటిని 5 మినిట్స్ పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా స్టవ్ మీద పెట్టుకున్న పప్పు కూడా ఉడికిపోయే ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మూత తీసి చూద్దాము. పప్పు పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇది ఆల్రెడీ గట్టిగానే ఉంది కాబట్టి అలానే వదిలేస్తే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుని పప్పుని జారుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకొని పప్పు అంతటిని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చిపులుసుని రెడీ చేసుకుందాము. మనం పక్కన పెట్టుకున్న వంకాయలు కూడా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల పైన ఉన్న నల్లటి చెక్కును అంతటిని పక్కకి తీసేయాలి. దీనివల్ల టేస్ట్ అస్సలే బాగోదు. ఇలా అంతా క్లీన్ చేసుకుని ఈ వంకాయలోని గుజ్జునంతటిని పక్కన పెట్టుకోండి. ఇలానే 2 వంకాయలని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనం ముందుగా కాల్చుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలానే చెక్కు అంతా తీసేయాలి. ఇలా పచ్చిమిర్చి పైన ఉన్న వాడిన పార్ట్ అంతటిని ఇలా పక్కకి తీసేయండి. ఇలానే అన్ని పచ్చిమిర్చిని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని మాత్రం కొంచెం జాగ్రత్తగానే క్లీన్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇలా చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక స్మాషర్ తీసుకుని ఈ పచ్చిమిర్చిని వంకాయల్ని బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ రెండు బాగా మెత్తగా అయ్యే వరకు స్మాష్ చేసుకోవాలి. ఎక్కువ ముక్కలుగా లేకుండా బాగా మెత్తగా స్మాష్ చేసుకోండి. చేతితో మాత్రం స్మాష్ చేయొద్దు. పచ్చిమిర్చి వల్ల చేతులు మండే అవకాశం ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఈ వాటర్ క్వాంటిటీ ప్రకారం 250 ml వరకు ఉండొచ్చు. వీటిని వంకాయ గుజ్జులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ బెల్లాన్ని కూడా వేసుకుని ఈ బెల్లం అంతా బాగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుని పచ్చిపులుసుని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి కూరని కూడా వేసుకోండి. దీనివల్ల పచ్చిపులుసు టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. ఇది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పచ్చిపులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రైస్ని వండుకుందాము. ఈ రైస్ కోసం నేను 2 గ్లాస్ బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసి 2 గ్లాస్ రైస్కి 4 గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుని ఉడికించుకుంటున్నాను. ఈ రైస్ని మీకు కావాల్సిన క్వాంటిటీలో వండుకోవచ్చు. ఇప్పుడు రైస్ కూడా అయిపోతుంది. చివరగా మనం స్వీట్ని తయారు చేసుకుందాము. భోజనం లాస్ట్లో ఖచ్చితంగా స్వీట్ ఉండాలి కదా, దానికోసం ఇప్పుడు సేమియా పాయసాన్ని రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 1 స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిలోకి బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్షను వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కకు తీసుకోండి. ఇలా వీటిని పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇదే పాన్లోకి 1 స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఈ పాయసం కోసం నేను హాఫ్ కప్ సేమియాని తీసుకుంటున్నాను. దీనిని ఇలా నేతిలో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు సేమియా కోసం పాలను మరిగించుకుందాము. నేను దీనికోసం హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. వీటిని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించుకున్న సేమియాని పాలలో వేసుకోవాలి. ఇలా సేమియాని పాలలో వేసిన వెంటనే ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ సేమియాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా సేమియా ఉడకడానికి 5 మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా సగం ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని సేమియాలో వేసుకోవాలి. ఇలా 90% ఉడికిన తర్వాత ఇప్పుడు హాఫ్ కప్ షుగర్ని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇలా బెల్లాన్ని వేసుకుని ఇలా ఉంటే స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు వేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కలిసే వరకు 2 మినిట్స్ ఉడికించుకోవాలి. చివరగా 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇప్పుడు స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు భోజనాన్ని వడ్డించుకుందాము. ఈ భోజనం చేయడం కోసం ఒక అరిటాకును తీసుకోండి. ఇప్పుడు నేను భోజనాన్ని మేము ఎలా తింటామో అదే పద్ధతిలో వడ్డిస్తున్నాను. మీరు మీకు నచ్చినట్టు వడ్డించుకోవచ్చు. నేను మా కోనసీమ సైడ్ ఎలా అయితే కార్తీక మాసం భోజనం చేస్తామో అలానే ఇప్పుడు మీకు వడ్డించి చూపిస్తున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా వీటిని చేసుకోవచ్చు. మేమైతే కార్తీక మాసంలో పూజలు చేసేటప్పుడు నూనె, ఉల్లి, వెల్లుల్లి లేకుండా వంటలు చేయాలంటే ఇవే చేసుకుంటాము. ఇలా వేడి వేడి అన్నంలో పప్పు కానీ పచ్చడి కానీ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఒక సంతృప్తికర భోజనం చేసామనే ఫీలింగ్ వస్తుందండి. కడుపు నిండిపోతుంది.
ఈ కార్తీకమాస సాత్విక భోజనం మీకు నచ్చిందా? ఈ రెసిపీస్ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.